హలో ఎవరివన్, అందరూ బాగున్నారా? మీ ముందుకు ఇవాళ స్పెషల్ స్పెషల్ వేడి వేడి స్వీట్ మీ ముందుకు ఎలా ప్రిపేర్ చేయాలో తీసుకొచ్చేసాను అనమాట. ఈ వీడియో మీకు చూ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? ఈ స్వీట్ ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఇదేంటి స్వీట్ అంటుంది, బియ్యం చూపిస్తుంది, మినపప్పు చూపిస్తుంది, మిక్సీ చూపిస్తుంది అనేసి అనేసి మీరు ఆలోచిస్తున్నారా? ఇంకెందుకు లేటు, ఆలోచించకండి, నెక్స్ట్ వీడియోలోకి వచ్చేద్దాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. నానబెసి నానబెట్టేసి శుభ్రంగా కడిగేసేసి మిక్సీకి వేసేసుకుంటున్నాను. ఇది చూడండి మిక్సీ ఎలా తిరుగుతుందో, చిన్నగా అంటే గట్టిగా కొంచెం వేస్తున్నాను అనమాట. కొంచెం అంత అణుకుగా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు, మీడియం లాగా ఉండాలి. కొంచెం ఇలాగా మెదుగుతుంది అన్నప్పుడే నేనైతే నిన్నటి పెరుగు మిక్సీలో పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఏంటంటే పెరుగు కావాలి, అందుకే ఆ పెరుగుని మాత్రం అందులోనే వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి జాగ్రత్తగా, ఎంత ఎందుకు ఎలా నిన్నటి పెరుగు తీసుకుంది అనుకుంటున్నారా? ఇవాళ ఏం స్వీటు అనేసి ఆలోచిస్తున్నారా? ఇవాళ ఏంటో కదండి, వేడి వేడిగా జిలేబీలు తినాలనిపించేసింది నాకు. అందుకనేసి ఇవాళ జిలేబీలు అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి అనుకొని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఇందులోకి ఏమైతే వేయట్లేదు, చాలా సింపుల్గా తీసుకున్నాను అనమాట. అందులోకి కొంచెం సోడా ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసాను. ఆ లోపల జీరా కావాలి కదా, జీరా కోసం ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆ గిన్నె స్టవ్ పైన పెట్టేశాను. మనకి పప్పు రెడీ అయిపోయింది. మనకి జిలేబీలు వేయడానికి క్లాత్తో వేస్తారు కదా, నేను క్లాత్తో వేయట్లేదు, ఇవాళ బాటిల్తో వేద్దాము అనేసి అనుకొని మీకు బాటిల్ తీసుకున్నాను. మీరు వేస్ట్గా మజా బాటిల్స్ కానీ థమ్స్అప్ బాటిల్స్ కానీ చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, అవి తాగేసేసి వేస్ట్గా పడేస్తున్నారా? పడేయకండి, దాచిపెట్టుకోండి. ఇలా జిలేబీలు చేసుకోవడానికి మీకు అవసరం అవుతాయి అన్నమాట. ఇనుప అట్ల కాడ ఉంటే ఇనుప అట్ల కాడతో నేను స్టవ్ పైన పెట్టి కొంచెం వేడి చేశాను. వేడి చేసి ఆ మూతనికి ఒక హోల్ అయితే మధ్యలోనే వేసేసుకున్నాను అనమాట. మధ్యలో వేసేసి ఇలా పెట్టేసుకున్నాను పక్కన. నెక్స్ట్ ఇంకొక బాటిల్ని అలానే మధ్యలోకి కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసి అది నేను అంటే ఉంటుంది ఇంట్లో ఎప్పుడు, అది పక్కన పెట్టేసుకున్నాను అనమాట. వాటర్ వేడైనాయి. వేడైతే ఏ గ్లాస్తో నేను బియ్యం మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో పంచదార తీసుకొని ఆ వేడి నీళ్ళలో వేసేసి జీరా రెడీ చేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. జీరా ప్రిపేర్ చేసుకోవడానికి కూడా మీకు ముందుగానే చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇలా జీరా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. బాగా చక్కెర అంతా బాగా కరిగినాక మరీ అసలు గట్టిగా ఉండకూడదు, తీగలాగా వచ్చి ఉండకూడదు, వాటర్ వాటర్గా బాగా చిక్కగా వస్తే సరిపోయిద్ది జీరా అనమాట. ఇందులో యాల్చీ పౌడర్ కానీ వేసేసి ఆ పక్కన పెట్టేసుకుంటే గిన్నె సరిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ముందుగా మీకు చెప్పాను కదా ఎలాగా ఏంటి అనేసి, ఆ బాటిల్స్లోకి ఇంకొక బాటిల్ని, అంటే బాటిల్లో పోయడం పప్పు గట్ అంటే గట్టిగా ఉంటుంది కదా, గంటితో వేయడానికి బాగా ఇబ్బంది పడతాము. అందుకనేసి దానికి కూడా ఇంకో ట్రిక్స్ మీకు లాస్ట్లో చూపిస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకొక స్టవ్ పైన బాండలు పెట్టేసి ఆయిల్ వేసేసి వేడి చేసేద్దాము. ఎందుకంటే జీరా ప్రిపేర్ అయ్యే సమయానికి ఆయిల్ కూడా వేడైతే త్వర త్వరగా చేసేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది, అందుకనేసి చెప్తున్నాను. ఇదిగో జీరా రెడీ అయిపోయింది. ఇట్లాగా మనకి వస్తే సరిపోయింది. బాగా పంచదార మొత్తం కరిగింది, యాలచి పౌడర్ కూడా వేసాను కొంచెం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇలాగా చూడండి, బాటిల్లో పిండి వేసేసి ఇలా వేసేసుకుంటే చూడండి ఎలా వస్తున్నాయో. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిద్ది అనమాట. నేను మోయినంగా ఆయిల్ తీసుకున్నాను. ఇలాగా హోల్లో ఇంచి బాగా ఒక్క ఒకటే కదా. ఇదిగోండి నేను చెప్పాను ఇందాక, ఎట్లా చెప్పానంటే ఇంకొక డబ్బాని తీసుకొని కట్ చేసి ఆ డబ్బాని మూత సైడ్గా బొర్లిచ్చి పెట్టేసేసి గంటితో లోపల వేస్తూ ఉంటే ఆ డబ్బాలోకి అలాగా డబ్బా నిండుగా నింపేసుకొని అలాగా మనకి వేసుకోవడానికి ఈజీగా చాలా, అంటే ఒక్క చుక్క కూడా పిండి వేస్ట్ కాదనమాట. వేస్ట్ కాకుండా కింద పడకుండా వేసుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు లాస్ట్లో చెప్తా చెప్తాను అన్న చిన్న చిట్కా. ఓకేనా, మీరు బాటిల్స్ పడేసుకోకండి, మీకు ఈజీగా ఇట్లాగా జిలేబీలు చేసుకోవడానికి అవసరం అవుతాయి అన్నమాట. ఇలాగా జిలేబీలు చేసుకోవచ్చు అనమాట. టేస్టీ టేస్టీగా, ఎంత చేత కాదు అనుకున్న వాళ్ళకైనా చాలా టేస్టీగా ఉంటుంది. జీరా అయితే సూపర్గా పోయిందనమాట. చాలా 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 టేస్టీగా ఉన్నాయి జిలేబీలు వచ్చేసి. మీకు చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే మనకి ప్రిపేర్ అయిపోయింది. మంచి స్వీట్గా మనం ఎవరికన్నా ఎవరన్నా మన ఇంటికి వచ్చినా కూడా పెట్టడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. జీరా లోపలికి వెళ్తూ అసలు చాలా స్పైసీగా వేడి వేడిగా అసలు ఎంత బాగున్నాయో అసలు అంత బాగున్నాయి అనమాట. మీరు ఇట్లానే ప్రిపేర్ చేసుకుంటే మీకు ఎంత బాగా జిలేబీలు వస్తాయి. జిలేబీలు వస్తే స్వీట్ స్వీట్గా జిలేబీలు తినేసేసాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ నా వీడియో కానీ నచ్చినట్లయితే అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకేనా, స్వీట్ స్వీట్గా జిలేబీ.